హలో ఫ్రెండ్స్, నేను ఇంతకు ముందు టూ హండ్రెడ్కే మగ్గం వర్క్ బ్లౌజులనని ఒక వీడియో చేశాను కదా, ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది.
చాలా
చాలా మంది అడ్రస్ గురించి కామెంట్ చేశారు, కానీ నాకు అడ్రస్ అయితే మిస్ అయిందండి. అందుకనే మీకోసం వీడియో చేయడానికి మళ్ళీ ఇక్కడికైతే వచ్చేసానండి.
ఫ్రెండ్స్
వీడియో స్కిప్ లేకుండా చూడండి. మీకోసం మరికొన్ని కలెక్షన్స్ కూడా నేను షూట్ చేశాను. ఇక్కడ అడ్రస్ కూడా మెన్షన్ చేస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ కలెక్షన్ వచ్చేలేకి టిష్యూ క్లాత్ మీద మగ్గం వర్క్ వస్తుందండి. చూసారా వర్క్ చూడండి ఎంత బాగుందో. టిష్యూ మీద అసలు మగ్గం వర్క్ జనరల్ గా కనిపించదు. ఈ వర్క్ చూసారా చాలా బాగుందన్నమాట. ఇంకా డైరెక్ట్ గా చూస్తే ఇంకా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, బ్యాక్ డిజైన్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారనమాట. కొంతమంది డీప్ నెక్ పెట్టుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకు కూడా సరిపోతుంది అనమాట. చాలా పెద్ద డిజైన్ ఇచ్చారండి. హ్యాండ్స్ కూడా కింద బార్డర్ ఇచ్చేసి పైన డిజైన్ ఇచ్చారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇది వర్క్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ప్లెయిన్ టిష్యూ శారీ తీసుకొని ఇలా బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటది. ప్లెయిన్ టిష్యూ శారీస్ అయితే త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ లో కూడా దొరుకుతాయి. మొత్తం థౌజండ్ లోపలే గ్రాండ్ శారీ మనం అయితే డిజైన్ చేయించుకోవచ్చు అండి. దీని ప్రైస్ వచ్చేలేకి కేవలం త్రీ ఫిఫ్టీ అండి. ఫ్రెండ్స్, ఇది వచ్చేలేకి వెల్వెట్ క్లాత్ అన్నమాట. వెల్వెట్ క్లాత్ మీద మగ్గం వర్క్ డిజైన్ వచ్చిందండి. చూడండి చాలా ఎలిగెంట్ గా ఉంది, చాలా బాగుంది డిజైన్. వెల్వెట్ క్లాత్ అంటే చాలా షైనింగ్ ఉంటది కదా, అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలాంటి blouses ఏదైనా ప్లెయిన్ శారీకి పేరప్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటది. అండ్ గోల్డ్ కలర్ శారీ కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. హ్యాండ్స్ దగ్గర చూస్తున్నారు కదా, ఇక్కడ ఆరెంజ్ కలర్ కూడా ఇచ్చారు. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ విజిట్ చేస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్